హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నిన్నటి రోజున మనం కాశీక్షేత్రంలో నివాసం ఉన్నటువంటి 18,500 మంది, 550 మంది బ్రాహ్మణులు వాళ్ళు నిరంతరము విభూతి ధారణ చేస్తూ, రుద్రాక్షమాల ధారణ చేస్తూ, నిరంతరము లింగ పూజలు చేసినటువంటి ఆ బ్రాహ్మణులు వాళ్ళు కూడా జైగీషవ్యుడంత కాదు కానీ ఎప్పుడు పరమశివుడు మళ్ళీ కాశీకి వస్తాడా అని కాశీక్షేత్రంలో ఉన్నటువంటి వివిధ ప్రదేశాల నుంచి వచ్చినటువంటి ఆ బ్రాహ్మణులు అక్కడికి వచ్చి మహాదేవుడికి వాళ్ళు స్తుతి చేయడం మనం విన్నాం. ఆయన బ్రాహ్మణులారా, శివుడు అంటున్నాడు, పరమశివుడు వచ్చిన బ్రాహ్మణులతోటి, ఓ బ్రాహ్మణులారా, మీరు నన్ను మీ మనస్సులో నిలుపుకుని, కాశీని మీ మనస్సులో నిలుపుకుని, నాకు సంబంధించినటువంటి చిహ్నములను నిరంతరము ఎల్లప్పుడూ సదా ధరిస్తున్నటువంటి మీరు ధన్యులు. నిజానికి మీకు ఇవ్వకూడనటువంటి వరాలంటూ ఏమీ లేవర్రా, ఏం వరాలు కావాలో కోరుకోండి అన్నాడు శంకరుడు. అంటే వాళ్ళు అడిగారు, మహాదేవా, నువ్వు కాశీని వదిలిపెట్టి వెళ్ళిపోతే మేము ఎంత బాధపడ్డామో తెలుసా స్వామి?
విశ్వనాథుడు లేనటువంటి ఈ కాశీ ఆత్మలేని శరీరం లాంటిది. అందుకని మహాదేవా, మేము నిన్ను కోరుకునేది ఒకటే, ఇక ముందు ఎప్పుడైనా సరే దివోదాసు లాంటి వారు ఎవరైనా వచ్చి నేను రాజ్యాన్ని పరిపాలిస్తాను, దేవతలంతా ఖాళీ చేసి వెళ్ళిపోవాలి అని అనే కానీ ఒకవేళ అంటే, లేదా మందరాచలం లాంటి వారు తపస్సు చేసి మా శిరస్సుపై కొలువుండు మహానుభావ అని ప్రార్థించినా కానీ నేను కాశీని విడిచిపెట్టి వెళ్ళనుగాక వెళ్ళను అని ఒక్క మాట మాతో చెప్పండి మహాదేవా, ఈ వరం ప్రసాదించండి. నీ రెండు పాదముల యందు అచంచలమైనటువంటి భక్తిని మాకు అనుగ్రహించు పరమేశ్వర. మేము ఎన్ని లింగముల శివలింగములనైతే ఈ కాశీక్షేత్రంలో ప్రతిష్ఠించామో అన్ని శివలింగములలో కూడా నీ సాన్నిధ్యాన్ని ఉండేలాగా అనుగ్రహించు అని అడిగారు. చాలా సంతోషపడిపోయాడు మహాదేవుడు. తథాస్తు అన్నాడు. అందువలన కాశీక్షేత్రంలో ఉన్నటువంటి ప్రతి లింగములోనూ కూడా శివుడి యొక్క అంశం ఉంటుంది. ఇందులో ఏమాత్రం సందేహం అక్కర్లేదు. శివుడు కాశీక్షేత్రంలో ఎన్ని శివలింగాలుంటాయో అన్ని శివలింగములలో కూడా విశ్వనాథలింగంలో ఎంతటి సాన్నిధ్యాన్ని కలిగి ఉంటాడో అంతటి సాన్నిధ్యాన్ని కలిగి ఉంటాడు. ఇదంతా కూడా బ్రాహ్మణులకు చెప్పి ఇక మీదట మీరు చెప్పినట్లే ఇంకా ఈ కాశీక్షేత్రాన్ని విడిచిపెట్టి ఎక్కడకు వెళ్ళను అని వరం ఇచ్చాడు. అందువల్ల దీనికి అవిముక్త క్షేత్రం అని పేరు వచ్చింది అని చెప్పి అంతర్ధానమైపోయాడు పరమశివుడు. ఈ కాశీ మహాత్య అధ్యాయాన్ని చదివినటువంటి వాళ్ళు, చదివించినటువంటి వాళ్ళు, విన్నవాళ్ళు, వినిపించినటువంటి వాళ్ళు కూడా పాప విముక్తులై శివలోకాన్ని పొందుతారు అని ఫలశ్రుతిని కూడా చెప్పాడు కుమారస్వామి. జై కాశీ విశ్వనాథ భగవానికి జై. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. ఇప్పటి వరకు జరిగినటువంటి కథలో మనం జైగీషేశ్వరుడి గురించి విన్నాం. ఆయన స్థాపించినటువంటి శివలింగాన్ని జైగీషేశ్వర శివలింగం అని అంటారని కూడా చెప్పుకున్నాం.
జైగీషేశ్వేశ్వర శివలింగం జ్యేష్ఠేశ్వర శివలింగానికి దగ్గరగా ఉంటుంది అని కూడా చెప్పుకున్నాం. ఈ జ్యేష్ఠేశ్వరునికి నాలుగు వైపులా 5000 శివలింగాలు ఉన్నాయి. ఆ శివలింగాలు అన్నీ కూడా ప్రసిద్ధి చెందినటువంటి లింగాలే. వాటి పేర్లు మనం చెప్పుకోవాలంటే చాలా పడుతుంది. అందుకని వాటిల్లో ముఖ్యమైనటువంటివి పరాశరేశ్వర లింగము, మాండవ్యేశ్వర శివలింగము, శంకరేశ్వర శివలింగము, భృగునారాయణుడు, జాబాలీశ్వరుడు, సుమంతాదిత్యుడు, భీషణ భైరవుడు, కర్మబంధ విమోక్షణ శివలింగం, భరద్వాజేశ్వర శివలింగం, మాద్రీశ్వర శివలింగం, అలాగే అరుణేశ్వర శివలింగం, వాజసనేయ శివలింగం, కణ్వేశ్వర, కాత్యాయనేశ్వర, వామదేవేశ్వర, తధ్యేశ్వర, హారీతేశ్వర, గాలవేశ్వర, కుంభేశ్వర, కాసుమేశ్వర, అగ్నివర్ణేశ్వర, నైధువేశ్వర, వత్సేశ్వర, పర్ణాదేవేశ్వర, సక్తుప్రస్థేశ్వర, కణాదేశ్వర, మాండూకేశ్వర, బాభ్రవేశ్వర, శిలావృత్తీశ్వర, చవనేశ్వర, శాలంకాయనేశ్వర, కళిందమేశ్వర, అక్రోధనేశ్వర, కపోతవృత్తీశ్వర, కంకేశ్వర, కుంతలేశ్వర, కంఠేశ్వర, కహోలేశ్వర, తుంబరీశ్వర, మతంగేశ్వర, మరుత్తేశ్వర, మగధేశ్వర, జాతూకర్ణేశ్వర, జంబూకేశ్వర, జారుధీశ్వర, జలేశ్వర, జాల్మేశ్వర, జాలకేశ్వర, ఇటువంటివి ఇవి ముఖ్యమైనటువంటివి. మొత్తానికి 5000 మహాశివలింగాలు ఈ జ్యేష్ఠేశ్వరుడికి నాలుగు వైపులా ఉన్నాయి. ఒకసారి ఈ జ్యేష్ఠేశ్వర స్థానంలో జరిగినటువంటి పాపాల్ని హరింపచేసే చేయగలిగినటువంటి ఒక చిన్న కథను చెప్తాను వినవయ్యా అగస్త్యముని అని కుమారస్వామి చెప్తున్నాడు. ఒక రోజున మహాదేవుడైనటువంటి శంకరుడు ఆనందకాననంలో హాయిగా విహరిస్తున్నాడు. పార్వతీమాత అక్కడ ఉన్నటువంటి పువ్వులన్నీ ఏరి ఆ పువ్వులన్నిటితోటి కలిపి ఒక బంతిని తయారు చేసింది. పూబంతి, పువ్వులతో తయారు చేసినటువంటి బంతిని పూబంతి అంటారు. ఆ ఒక పువ్వులతోటి ఒక బంతిని తయారు చేసింది. ఎందుకు తయారు చేసింది అంటే వీళ్ళిద్దరూ అప్పుడు ఏకాంతంగా ఉన్నారు. ఆ పువ్వుల బంతితో ఇద్దరూ ఆడుకోవాలి, అది ఆ అమ్మ ఉద్దేశం. బంతితో అమ్మ ఆడుతున్నది, పరమశివుడితో కలిసి ఆడుతున్నది. వాళ్ళిద్దరూ ఈ బంతి వైపు చూస్తున్నారా అంటే బంతి వైపు చూడటం లేదు వాళ్ళిద్దరూ, పూబంతి వైపు.
అయ్య విసురుతున్నాడు పూబంతిని. పూబంతిని విసురుతూ విసురుతూ బంతి వైపు చూడడం మానేసి అమ్మ ముఖంలోకి, అమ్మ కళ్ళల్లోకి చూస్తున్నాడు ఆనంద పారవస్యంగా. త్రైలోక్య సుందరి అమ్మ, అమ్మ కళ్ళల్లోకి చూస్తున్నాడు, అమ్మ ముఖం వైపు చూస్తున్నాడు, ఆనందపడిపోతున్నాడు అయ్యా. అమ్మ దగ్గరికి బంతి వచ్చింది అమ్మ చేతుల్లోకి. అమ్మ మళ్ళీ తిరిగి బంతిని అయ్య వైపుకు విసురుతోంది. ఆవిడ మహాదేవుని చూసి ఎంత సంతోషపడిపోతుందో, ఎంత ఆనందపడిపోతుందో. ఇలా వాళ్ళిద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ బంతి వైపు చూడటం లేదు, కానీ బంతి మాత్రం ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తుంది. అలా బంతి విసురుకుంటూ ఆ పూవంతులతోటి ఆడుకుంటున్నారు. ఆడుకుంటూ ఉంటే అక్కడ ఒక విచిత్రమైనటువంటి సంఘటన ఒకటి జరిగింది. చాలా అత్యద్భుతమైనటువంటి సంఘటన, లోకాలకి మేలు చేసేటటువంటి సంఘటన, ఒక అత్యద్భుతమైనటువంటి సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏమిటో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.